కీర్తనలు 50వ కీర్తనలో నుండి 15వ వచనం. ఆపత్కాలమున నీవు నన్నుగూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. చూడండి, మనం ఆపదలు వచ్చినప్పుడు ఆయాసపరచుకోకుండా, ఆవేదనకు లోనవ్వకుండా, తొందరపాటు నిర్ణయాల్లోకి వెళ్లకుండా భక్తులైనటువంటి వారు ఆపదలు వచ్చాయి అని తెలియగానే మొర్రపెట్టుకోవాలి. అవసరమైతే ఉపవాసం ఉండి మొర్రపెట్టాలి. అదే కదా ఎస్తేరు గ్రంథంలో దేవుని ప్రజలైన వారందరూ యూదా జనాంగం, యూదా జాతిని దేవుడు రక్షించాడంటే ఆపదలు వచ్చినప్పుడు వారు పారిపోలేదు, లేకపోతే ఎందుకు మాకు ఇంత భయంకరమైన స్థితి వచ్చిందని గుండె చెదిరిన వారై దిగులు పడుతూ కూర్చోలేదు. కానీ ఆపత్తులు వచ్చినప్పుడు ఉపవాస ప్రార్థన 3 దినాలు వారు చేశారు. ప్రభు అయిన దేవుడు వారిని విడిపించాడు. అదే దేవుడు ఈ రోజున మనల్ని విడిపిస్తానంటున్నాడు. విడిపించిన తర్వాత ప్రభు అన్నాడు, నీవు నన్ను మహిమపరచెదవు. అంటే ఆల్రెడీ ప్రభు నమ్ముతున్నాడు. ఏం నమ్ముతున్నాడు? ఆపదలు వచ్చినప్పుడు నా ప్రజలు నాకు తప్పకుండా మొరపెడతారు, తప్పకుండా నేను విడిపిస్తాను, తప్పకుండా వారు నాకేం చెల్లిస్తారు, నన్ను మహిమపరుస్తారు అంటున్నాడు.
మహిమ. ఆమేన్.
అందువలన దేవుని కార్యాలు మీరు పొందుకున్న తర్వాత మహిమపరచాలి, సాక్ష్యాలు తెలియజేయాలి, ముందుకు రావాలి. నా ప్రజలైనటువంటి మీరు ఆపదలు వచ్చినప్పుడు నాకు మొరపెట్టండి, నేను మిమ్మల్ని విడిపిస్తాను, మీరు నన్ను తప్పకుండా మహిమపరచెదరు. ఈ వాగ్దానము ప్రభువైన దేవుడు మీ యందు స్థిరపరచునుగాక.
ఆమేన్. ఆమేన్.